ఇక్కడ చిరంజీవి గారు నంబర్ 1 హీరో మన అటు ఏపీ ఇటు తెలంగాణకు. కొదమసింహం మళ్ళీ వస్తుంది. సినిమా re-release రెడీ అయిందండి, అవుతుంది. ఈ నెల 21న విడుదల కాబోతుంది. బుధవారం re-release ట్రైలర్ను చిరంజీవి సోషల్ మీడియా ద్వారా లాంచ్ చేశారు. ఏ రకంగా నటించినా ప్రేక్షకులు మటుకు చాలా ఇంట్రెస్ట్గా చూస్తారు. అది మేము కూడా చిరంజీవి గారు ఒక అభిమానిని, మేము కూడా చూస్తూ ఉంటాము. పునాది ఒకప్పుడు చిరంజీవి సినిమాలు అంటే రాధికతో, అభిలాష, మళ్ళీ విజయశాంతితో ఆయన చేసిన సినిమాలు చాలా సూపర్. డ్యాన్సులో మటుకు చిరంజీవి గారిని మించిన వాళ్ళు లేరు. నిజంగా చాలా ఆయన డ్యాన్స్లో కంటే మనము అన్ని టెన్షన్లో బాధలో పోతాం. సినిమా 2 గంటలు ఉంటుంది కానీ చాలా సంతోషం పడి జనాలు బయటకు వస్తూ ఉంటారండి. ఆ రకంగా నంబర్ 1 చిరంజీవి గారు ఉన్నారు. అప్పట్లో ఆయన చేసిన సినిమా అండి పునాది రాళ్ళు, 1978లో ఫస్ట్ సినిమా అండి. అక్కడి నుంచి జనాల తర్వాత ప్రాణం ఖరీదు అనుకోండి. అయితే చిరంజీవి గారు మళ్ళీ మళ్ళీ ఆ ఓల్డ్ స్టైల్లో మళ్ళీ రాబోతున్నారు. ఆయన ఏది చేసినా జనాలు చూడడానికి రెడీగా ఉన్నారండి. ఇప్పుడు ఇంకోటి కూడా రాబోతుంది, శివశంకర్ వరప్రసాద్ తన ఒరిజినల్ నేమ్తో సినిమా వస్తుంది. దాని పాటలు ఇప్పుడే ఎన్నో మిలియన్స్ చేరిపోయినాయండి. అంటే అంత ఇష్టపడతారు చిరంజీవి గారి పాట అయినా ఆయన మాట అయినా. అట్లా చిరంజీవి అభిమానులకు అయితే నేను కూడా చెప్తున్నాను కదా, నాకు కూడా చిరంజీవి గారు అంటే చాలా ఇష్టము.